Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 25వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. టమాటా దిగుమతి అనేది ఏమీ పెరగలేదు ఫ్రెండ్స్, తగ్గలేదు. మామూలుగా ఎలా వస్తుందో అలాగే వస్తుంది రోజు డైలీ కూడా. కాకపోతే మంచి కొంచెం క్వాలిటీ రావటం వల్ల ధరలు అనేది పెరుగుతున్నాయి. అంటే అటు ఇటు వస్తుంది, ఒక్కరోజు కొద్దిగా తగ్గితే మరుసటి రోజుకి ఈక్వల్గా మళ్ళీ పెరుగుతూ వస్తుందన్నమాట. ఈ మదనపల్లి మార్కెట్లో ఇలా ఉందన్నమాట. కాకపోతే కనుక ధరలు అనేది సూపర్గా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మార్కెట్ ఎక్కడా స్లో అనేది లేదు, చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. 3 రోజుల నుంచి మార్కెట్ అనేది చాలా స్పీడ్గా పోతుందన్నమాట. ధరలు కూడా అలాగే స్పీడ్గానే పోతున్నాయి. ఈరోజు అయితే కనుక మదనపల్లి మార్కెట్లో 1300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 1300 1400 వరకు అయితే టాప్ ధర అయితే పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.